ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ రాశి వారికి ఈ మాసము మొత్తం కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మే 14 నుంచి ఇంకా కొంచెం కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అవసరము. అంటే ఉష్ణము అనేది ఎక్కువైపోయి దానికి కాస్త వాళ్ళు చలవ చేసేటువంటి పానీయాలు తీసుకోవటం చాలా చాలా మంచిది. ఆరోగ్యపరంగా ఒక్కటి కాస్త జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మిగతా అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఆ విధంగా చేస్తున్నారు అంటే ఆరోగ్యపరంగా ఐశ్వర్యపరంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి నూతన ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి అన్ని విధాలుగా కూడా karkataka రాశి వారికి ఈ మాసము అత్యధికంగా అంటే కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. ప్రతిరోజు కూడా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అన్న ఈ మంత్రాన్ని చాంటింగ్ చేసుకోవటం వలన ఐశ్వర్యవంతులయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే మీరు స్థిరాస్తి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా వాటికి సంబంధించినటువంటి శుభవార్త అనేటువంటిది కూడా వినగలుగుతారు.